హుస్నాబాద్ నియోజకవర్గంలో కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు వేయడానికి హుస్నాబాద్ బస్టాండ్ నుండి కరీంనగర్ వెళ్లే బస్సులో ప్రయాణించి జూనియర్ కాలేజ్ స్టాప్ వరకు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణించి స్వయంగా టికెట్ తీసుకుని బస్సులో ప్రయాణించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం జూనియర్ కాలేజీలో కుటుంబ సభ్యులతో కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అది మన అందరి బాధ్యత అని తెలియజేశారు. బాధ్యత గల పౌరులందరూ, ప్రజలందరూ విధిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలియజేశారు.
ఎన్నికల కమిషన్ చెప్పినట్టుగా భారత పౌరుడిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఈ సందర్భంగా ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రజలందరూ తప్పకుండా విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రజాస్వామ్యం రక్షించబడాలంటే మతతత్వానికో, ప్రాంతీయతత్వానికో, కులతత్వానికో లేకపోతే ఇతరత్ర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా, పూర్తిగా స్వేచ్ఛగా మీ ఓటు హక్కును వినియోగించుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం. తప్పకుండా ప్రజాస్వామ్యం నిలవాలంటే ఈ అఖండ భారతదేశం లోపల ఒక ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా అనేకమైనటువంటి అంశాలు మారుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ప్రతి పౌరుడు విధిగా ఎన్ని పనులున్నా, ఎన్ని బాధ్యతలున్నా ఈ ప్రధానమైనటువంటి ఓటు వేసే బాధ్యతను మరవద్దు. ఇది మన హక్కు, ఇది మన గొంతు, మన స్వరం అని ఎన్నికల కమిషన్ చెప్తున్నట్టుగా అందరూ దయచేసి ఓటు హక్కుగా వినియోగించుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.